Hi students, welcome back to Daviri Academy. This is me Ravikumar sir. ఈరోజు మనకి ఒక న్యూస్ అయితే, గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. మరియు నేడో రేపు మరో 9000 బీటెక్ సీట్లు అయితే మనకి రానున్నాయి. 9000 బీటెక్ సీట్లు అయితే రేపు నేడో మరి రానున్నాయి బీటెక్ సీట్లు. కొత్తగా బీటెక్ సీట్లు కొత్తగా చాలామందికి ఈసారి అయితే మీరు ఎవరైతే కంగారు పడాల్సిన అవసరం లేదమ్మా. ఈసారి మరి మనకు అనుకున్న విధంగానే ఫస్ట్ ఫేజ్లో 2640 సీట్లు ఫస్ట్ ఫేజ్లో వచ్చినాయి. సెకండ్ ఫేజ్లో 9000 బీటెక్ సీట్లు అయితే వస్తున్నాయి అమ్మ. ఏంటంటే ప్రతి ఒక్కరు ఈ యొక్క ప్రైవేట్ కాలేజీ వాళ్ళు బిజినెస్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో వదులుకోరు. ప్రతి ఒక్కరికి సీట్స్ వస్తాయి, మీరేం కంగారు పడద్దు. కసరత్తు పూర్తి చేసిన విద్యాశాఖ నేటి నుంచి ఇంజనీరింగ్ రెండో కౌన్సిలింగ్, మనకి సెకండ్ కౌన్సిలింగ్ అయితే స్టార్ట్ అయింది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఇవాళ రేపు జరుగుతుంది. రేపు ఎల్లుండి 28, 27, 27, 28వ తారీఖున మనం వెబ్ ఆప్షన్లు అయితే ఎక్సర్సైజ్ చేసుకుంటూ రేపటి నుంచి వెబ్ ఆప్షన్లు అయితే చూసుకోవచ్చు. రాష్ట్రంలో కొత్తగా మరో 9000 బీటెక్ సీట్లు అందుబాటులోకి రానున్నాయి. ఈ నెల 26 నుంచి రెండో విడత ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ మొదలవుతుంది. 27, 28 తేదీల్లో వెబ్ ఆప్షన్ల ప్రక్రియ ఉన్నందున మనకి 27, 28 తేదీల్లో వెబ్ ఆప్షన్లు అయితే చేసుకోవాలి. శుక్రవారం లేదా శనివారం ఉదయం కొత్త సీట్లకు విద్యాశాఖ అనుమతి ఉంది. అంటే అఫీషియల్గా అయితే రాలేదు, ఇది జస్ట్ మనం ఆల్రెడీ చెప్పుకున్న విధంగానే అఫీషియల్గా అయితే ఇంకా రాలేదు. ఇంకా అఫీషియల్ న్యూస్ అయితే ఇంకా రావాల్సి ఉంది. అది 9000 సీట్లు కావచ్చు, 10,000 సీట్లు కావచ్చు, 6000, 8000, 8000 అని జనరల్గా అంటున్నారు, 9000 అని మరి అఫీషియల్గా అయితే మనకైతే ఇన్ఫర్మేషన్ లేదు. డిమాండ్ లేని బ్రాంచ్ల స్థానంలో సిఎస్సి తదితర బ్రాంచ్ల ద్వారా సుమారు 7000 సీట్లు అదనపు సీట్లతో కొత్తగా 20,000 అందుబాటులోకి రావాలి. అందుకు ఏఐసిటి సైతం ఆమోదం. ఏఐసిటి ఆల్రెడీ ఇచ్చేసింది. రాష్ట్ర ప్రభుత్వం తొలి విడత కౌన్సిలింగ్లో సుమారు 2600 చెప్పాను కదా, 2600 సీట్లకు అనుమతి ఇచ్చింది. తాజాగా రెండో విడతలో 9000 వరకు మంజూరు చేసేందుకు విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం కసరత్తు పూర్తి చేశారు. అంటే దాదాపు సగం సీట్లకు కోత పెట్టినట్లేనని కళాశాల యాజమాన్యం చెబుతున్నారు. రెండో విడత 9000 వరకు మనకి ఇది కూడా మనకి ప్రతిదీ మనకి అడ్వాంటేజే. ఇప్పుడు సెకండ్ ఫేజ్లో ఎవరైతే మనకి సీటు ఫస్ట్ ఫేజ్లో సీటు రాని వాళ్ళు ఉంటారో వాళ్ళకి సెకండ్ ఫేజ్లో కంపల్సరీగా సీటు వస్తుంది. 9000 సీట్లు అయితే మనకు రాబోతున్నాయి. 90% భర్తీ నుంచి వెసులుబాటు. కోరు బ్రాంచీలకు పెద్దపీట వేయాలి. ఇదంతా సిఎస్సి చదివితే అంత సిఎస్సి చదివితే ఎలా అని చెబుతున్న విద్యాశాఖ 90% సీట్లు భర్తీ అయిన కళాశాలకే కొత్తగా 120 సీట్లు ఇస్తామని ఆ మేరకు ఇటీవల 2600 సీట్లకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది.
మన ఫస్ట్ ఫేజ్లో ఏంది 2640 సీట్లు వచ్చినాయి అమ్మ. ఎందుకంటే నాకు ఒక ఈ అనుమానం కలుగుతుంది, ఫస్ట్ ఫేజ్లో ఒకేసారి అన్ని సీట్లు ఇచ్చామనుకోండి, అన్ని కంప్యూటర్ సీట్లు ఇచ్చామనుకోండి, ఒకేసారి అందరు కంప్యూటర్స్ చేరతారు. ECE, triple E, mechanical, civil, ఈ ఈసీఈ తప్పితే ఎలక్ట్రికల్, త్రిబుల్ ఈ, మెకానికల్, సివిల్ ఎవరు చేరరు. ఈలోపు వాళ్ళని ఫిల్ చేద్దామనే ఉద్దేశం కూడా వీళ్ళకి ఉండొచ్చు కదా. దానివల్ల కూడా వీళ్ళు కొంచెం ఈ విధంగా ఇన్స్టాల్మెంట్లో మనకి సీట్స్ అయితే ఇవ్వటం జరుగుతుంది. తాజాగా కళాశాలలో తాజాగా గ్రీన్ సిగ్నల్ వచ్చింది. తాజాగా కళాశాల యాజమాన్యాల నుంచి ఒత్తిడి రావడంతో 80, 70, 50% భర్తీ, పట్టణ, గ్రామీణ, ఓఆర్ఆర్ లోపల బయట, మైనారిటీ, నాన్ మైనారిటీ ఇలా రకరకాలుగా కసరత్తు జరిపింది. చివరకు ప్రతి కళాశాలకు 120 సీట్లు ఇవ్వాలని నిర్ణయించారు. అంటే మనకి 175 కాలేజీలు ఉన్నాయమ్మా. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ మెయిన్ కాలేజీలు చేస్తే 170 కాలేజీలు తీసుకోండి. 170 ఇంటూ 120, 120 0 0 0 ఒక 340, ఒక 340, 3400. మనకు బాగానే రావచ్చు. మనకి ఇక్కడ నుంచి 170, 170, 1 0 4 10 అంటే మనకి 120 రావాలంటే మనకు ఆల్మోస్ట్ 20,000 వరకు రావాలమ్మా. 20,400 సీట్లు రావాలి అప్రాక్సిమేట్గా 20,000 రావాలి. ప్రతి కళాశాలకు 120 ఇవ్వాలని నిర్ణయించింది. తొలి విడతలో 55,000 మంది చేరిక. తొలి విడత కౌన్సిలింగ్లో 75,200 మందికి బీటెక్ సీట్లు లభించగా బీటెక్ సీట్లు లభించగా సపోజ్ 75,000 మందికి అయితే ఇచ్చారమ్మ. ఇక్కడ ఇంకో లాజిక్ ఉంది, మీరు హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు. తొలి విడతలో 55,000 మందే చేరారు, అంటే 20,000 మంది ఇంకా చేరలా. కాబట్టి మీరు టాప్ కాలేజీలు మీకు వెళ్ళొచ్చు, టాప్ కాలేజీలు మంచి సీట్లు అయితే రావచ్చు. 55,000 మంది అఫీషియల్గా సీట్లు లభించక వారు ట్యూషన్ ఫీజు చెల్లించి తొలి విడతలో 55,000 మంది చేరిక. తొలి విడత కౌన్సిలింగ్లో 75,200 మందికి బీటెక్ సీట్లు ఇచ్చారు. ఫస్ట్ ఫేజ్లో ఏం చేశారు, 75,200 మందికి సీట్స్ అయితే ఇచ్చారు, కానీ వాళ్ళు యాక్సెప్ట్ చేయలే. వారు ట్యూషన్ ఫీజు చెల్లించి ఆన్లైన్లో సెల్ఫ్ రిపోర్టింగ్ చేసే గడువు ఈ నెల 23తో ముగిసింది. ఈ గడువులోపు సుమారు 55,000 మంది రిపోర్టింగ్ చేశారు. అంటే మిగతా 20,000 మంది చేయలేదమ్మా.
20,000 మంది రిపోర్టింగ్ చేయలే. ఈ లెక్కన 20,000 మంది రిపోర్టింగ్ చేయలేదు కాబట్టి ప్రతి ఒక్కడికైతే సీటు 100% గ్యారంటీ, 100% గ్యారంటీ వస్తుంది. మీరు ఏ విధంగా కంగారు పడద్దు. Everybody will get the seats in all colleges who qualified EAMCET examination. అందరికీ, ఎందుకంటే 55,000 మంది చేరారు ఇప్పుడు వరకు, 55,000 మంది యాక్సెప్ట్ చేశారు. అంటే 75,000 మందికి సీట్స్ వచ్చినాయి. అంటే 55,000 275,000కి అయితే 20,000 మంది ఉన్నారమ్మ. 20,000 మంది యాక్సెప్ట్ చేయలే. ఆ 20,000 మందిలో నేను మొదట మీకు చెప్తున్న విధానం చూస్తే ఈ 20,000 మందిని, ఈ 20,000 మందిలో అందరూ ఈ ఐఐటికి వెళ్ళారు, కొంతమంది ఎన్ఐటికి వెళ్ళారు, కొంతమంది డీమ్డ్ యూనివర్సిటీస్కి వెళ్ళారు, డీమ్డ్ యూనివర్సిటీస్కి వెళ్ళారు, డీమ్డ్ యూనివర్సిటీ, కొంతమంది ఇతర రాష్ట్రాల్లో విట్కి వెళ్ళారు, కొంతమంది ఏం చేశారు బిట్ శాట్కి వెళ్ళారు. ఈ 20,000 మెంబర్స్ యాక్సెప్ట్ చేయలే సీట్లని. యాక్సెప్ట్ చేయాలంటే ఈ 20,000లో ఒకళ్ళు ఐఐటికి వెళ్ళారు, ఒకళ్ళు ఎన్ఐటికి వెళ్ళారు, ఒకళ్ళు డీమ్డ్ యూనివర్సిటీకి వెళ్ళారు, ఒకళ్ళు విట్కి వెళ్ళారు, ఒకళ్ళు బిట్ శాట్కి వెళ్ళారు, ఒకళ్ళు అమృతాకి వెళ్ళారు. ఇట్లా డీమ్డ్ అమృత యూనివర్సిటీ, కేఎల్హెచ్కి వెళ్ళారు. తర్వాత మరి కేఎల్యు యూనివర్సిటీ, మళ్ళీ అదేవిధంగా గీతంస్కి వెళ్తారు. ఈ విధంగా ఈ 20,000 మెంబర్స్ వెళ్ళిపోయారమ్మా, ఇబ్బంది ఏమీ లేదు. మనకి ఇప్పుడు ఇంకా 20,000 మెంబర్స్ ఉన్నారు. ఇప్పుడు మనకి ఎన్ని సీట్లు ఉన్నాయమ్మా టోటల్గా? 20,000 ఇంకా ఉన్నాయి. 20,000 నుండి 9,000 అంటే మొత్తం 29,000 మనకు సీట్స్ ఉన్నాయి అవైలబిలిటీ. ఎవరు కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు ఈ విషయంలో. మీరు కంగారు పడ 20,000 సీట్స్ అవైలబిలిటీ ఉండే. సెకండ్ ఫేజ్కి 29,000 seats are available as of now. As of now 20,000 seats first phase కౌన్సిలింగ్లో మిగిలిపోయినాయి. 9,000 సీట్స్ కొత్త సీట్స్లోని మొత్తం 29,000 సీట్స్ అయితే అవైలబిలిటీ ఉండే. మీరు ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. సెల్ఫ్ రిపోర్టింగ్ చేసే గడువు ఈ నెల 23తో ముగిసింది. ఈ గడువులోపు సుమారు 55,000 మంది రిపోర్టింగ్ చేశారు. అంటే 20,000 మంది సీట్లు వదులుకున్నారు. వారిలో చాలామంది యాజమాన్య కోటాలో చేరే అవకాశం ఉందని బాగుండు. ఈ 20,000లో ఏం చేస్తారమ్మా, కొంతమందికి మంచి కాలేజీ రాని వాళ్ళు కొంతమంది మేనేజ్మెంట్ క్యాట్ బి సీట్స్కి వెళ్ళిపోతారు, క్యాట్ బి సీట్స్కి వెళ్ళిపోతారు. కొంతమంది ఐఐటికి వెళ్ళిపోయారు, ఆల్రెడీ చెప్పాను. కొంతమంది ఎన్ఐటికి వెళ్ళిపోయారు, కొంతమంది ఏం చేశారు డీమ్డ్ యూనివర్సిటీ, గీతమ్స్ ఈ విధంగా వెళ్ళిపోయారు. ఇదా సేమ్ ఇట్లా లాజిక్. 20,000 మందికి సీట్లు వదులుకున్నారు. వాళ్ళు చాలామంది యాజమాన్య కోటాలో చేరే అవకాశం అంటే మంచి కాలేజీలు వాళ్ళు చేరే అవకాశం ఉంది. నేటి నుంచి పాలసీ అంటే ప్రత్యేక రాష్ట్రంలో డిప్లొమా ప్రవేశం. ఇది మనకి న్యూస్ అయితే 27 ధృవపత్రాల ప్రవేశం. ఇది మనకి 29,000 సీట్లు అయితే ఉన్నాయి. ఎవరు కంగారు పడాల్సిన పని లేదు. Everybody will get seat, no issue. ఎవరైతే ఎంసెట్ క్వాలిఫై అవుతారో, పెద్ద కాలేజీ అయినా నాకు పర్వాలేదు అని తీసుకుంటారు, వాళ్ళకైతే seat guarantee, seat 100% guarantee, no issue, no nothing. Thank you. మీరు చాలామంది సబ్స్క్రైబ్ చేయట్లేదు, మరి ఎంతెంత మంచి న్యూస్ ఇస్తున్నప్పుడు నాకు కొంచెం సబ్స్క్రైబ్ చేయండి కొంచెం. ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్. మనం జస్ట్ మీరు అక్కడ ఉన్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. సబ్స్క్రైబ్ బటన్ నొక్కితే ఏమైందంటే, సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి. Subscribe, like and share, subscribe, like and share, share చేయండి అమ్మ. Thank you. మనకి ఇలాంటి న్యూస్ రావాలంటే మీరు షేర్ చేయండి, లైక్ చేయండి, నాకు మోటివేషన్ ఉంటుంది. Thank you very much. Thank you. Bye.